నంద్యాల జిల్లాలో 29 మండలాల్లో తాగునీటి సమస్య తీవ్రంగా నెలకొని ఉందని, ప్రభుత్వమే నిధులు విడుదల చేసి తాగునీటి బోర్లను రిపేర్ చేసేందుకు మంచినీటి సమస్య లేకుండా ప్రజలకు అందుబాటులో ఉండేలా ప్రభుత్వ అధికారులు చొరవ చూపి పరిష్కరించాలని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు డిమాండ్ చేశారు. స్థానిక సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ బాబా ఫక్రుద్దీన్, సిపిఐ పట్టణ కార్యదర్శి కె ప్రసాద్, సిపిఐ సీనియర్ నాయకులు సంజీవులు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లాలో ఈరోజు వేసవి మార్చి పూర్తి అవుతూ ఉంటే కనీసం తాగడానికి గ్రామాల్లో మంచినీటి పరిస్థితి ఉంది లేని, మంచినీరు చాలా దుర్భరమైన పరిస్థితి, ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు మున్సిపల్ టౌన్లలో కూడా చాలా అనేక రకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు స్వయంగా ఈ నంద్యాల జిల్లాకి ప్రాతినిధ్యం వహించేటువంటి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు గోరుకల్లు రిజర్వాయర్ నుంచి నేను పైలట్ ప్రాజెక్టుగా మెగా కన్స్ట్రక్షన్ కంపెనీతో మొత్తం నీళ్ళన్నీ కూడా ఎన్నికల నాటికి ఇస్తానని చెప్పేసి ఆయన దాన్ని ప్రారంభించాడు. కానీ ఈరోజు ఆయన సొంత గ్రామం మున్సిపాలిటీగా ఉన్నటువంటి బేతంచెర్లకే ఈరోజు తాగడానికి నీళ్ళు లేక చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. నిన్ననే జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు గారు అధికారులతో, ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆయన స్వయంగా చెప్పడం జరిగింది, 18 మండలాల్లో అనేక గ్రామాల్లో తాగునీటి సమస్య ఉంది, తాగునీటి సమస్యను పరిష్కారం చేయండి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు సర్పంచులు గెలిచినటువంటి వాళ్ళు వాళ్ళ సంఘం నిధుల్లో సర్పంచులకు చెందినటువంటి నిధులను కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బలవంతంగా తీసుకున్నాడు. వాళ్ళకి ఎలాంటి నిధులు లేవు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేపు నంద్యాల జిల్లాలకు వస్తున్నాడు. కనీసం అపధర్మ ముఖ్యమంత్రిగానైనా ఎన్నికలు కోరినప్పటికీ కనీస అవసరమైన తాగడానికి మంచినీళ్ళకి నిధులు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అనేక గ్రామాల్లో ఈరోజు మహిళలు చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒకవైపు ఎన్నికల్లో అధికారులు పూర్తిగా బిజీగా ఉన్నామని చెప్పేసి ప్రజల ప్రధానంగా సమస్య అయినటువంటి మంచినీటి సమస్యని ఈరోజు అధికారులు పట్టించుకోవడంలో నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అందుకోసమే మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఆ ఎన్నికల విధులను పక్కకు పెట్టమని చెప్పడం లేదు. అంతకన్నా కూడా ప్రజల సౌకర్యం కోసం పరిపాలన ఉన్నది. ఆ పరిపాలనలో కనీసం అవసరమైనటువంటి తాగడానికి మంచినీళ్ళు ఇవ్వమని చెప్పేసి మేము అధికారులు ప్రశ్నిస్తూ ఉన్నాం. యుద్ధ ప్రాతిపదికన ఈరోజు పంచాయతీ కార్యదర్శులు, సచివాలయాలు అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా పాడుపడినటువంటి బోర్లను రిపేర్ చేయించాలి, మోటార్లు పోయింటే మోటార్లను రిపేర్ చేయించాలి. వీటన్నిటిపైన కూడా తాగడానికి అవసరమైనటువంటి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.